ఛాంపియన్స్ ట్రోఫీలో భాగంగా ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా మధ్య జరిగిన సెమీఫైనల్ మ్యాచ్లో ఆస్ట్రేలియాపై 4 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. అయితే ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన ఆస్ట్రేలియా జట్టు 264 పరుగులు చేసింది. అనంతరం లక్ష్య ఛేదనలో బ్యాటింగ్ చేసిన టీమిండియా 267 పరుగులు చేసి అద్భుతమైన విజయాన్ని సాధించి ఫైనల్కు దూసుకెళ్లింది. అయితే అనంతరం టీమిండియాపై కీలక వ్యాఖ్యలు చేసిన ఆస్ట్రేలియా కెప్టెన్ స్టీవ్ స్మిత్ టీమిండియాలో చాలా డేంజరస్ ప్లేయర్లు ఉన్నారని అన్నాడు. విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, శ్రేయాస్ అయ్యర్, శుభ్మన్ గిల్, కేఎల్ రాహుల్, హార్దిక్ పాండ్యా లాంటి ప్లేయర్లు ఉన్నంత వరకు టీమిండియాను ఓడించడం చాలా కష్టమని ఆస్ట్రేలియా కెప్టెన్ స్టీవ్ స్మిత్ ఓ సోషల్ media ద్వారా పేర్కొన్నాడు. నిన్న జరిగిన మ్యాచ్లో విరాట్ కోహ్లీని అవుట్ చేసుంటే మాత్రం మ్యాచ్ మేమే గెలిచి ఉండేవాళ్లమని
మ్యాచ్ అనంతరం స్టీవ్ స్మిత్ పేర్కొన్నాడు. అనంతరం విరాట్ కోహ్లీ లాంటి ప్లేయర్ జట్టులో ఉంటే మాత్రం ఆ జట్టుకు తిరుగుండదని స్టీవ్ స్మిత్ అన్నాడు. అనంతరం టీమిండియా ఆటగాళ్లపై ప్రశంసల వర్షం కురిపించాడు ఆస్ట్రేలియా కెప్టెన్ స్మిత్.